హలో ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు మన రాష్ట్ర మాజీ సీఎం కేసీఆర్ ఎప్పుడూ చెప్తుండేవారు, వ్యవసాయంలో ముఖ్యంగా వరి ధాన్యం పండించడంలో తెలంగాణ రాష్ట్రం ముందుందని. ఇదంతా రెండు వేల పద్నాలుగు తర్వాతే, అంటే కేసీఆర్ సీఎం అయిన తర్వాతే జరిగిందని, తెలంగాణ రాష్ట్రం ఈరోజు రైస్ బౌల్ ఇండియాకి అని చెప్పేవారు. అయితే కేసీఆర్ చెప్పింది అక్షరాల నిజం. కానీ అన్ని ధాన్యాలు అన్ని పంటలు పండించడంలో భారతదేశం ముందుంది. అలాగే ఇది అన్ని రాష్ట్రాల్లో జరిగింది. రెండు వేల పద్నాలుగు తర్వాత నూట తొమ్మిది శాతం ఆహార ధాన్యాల ఉత్పత్తి దేశంలో పెరిగింది. అంటే మన దేశానికి సరిపడా ఉంచుకొని మిగిలిన ధాన్యాలను ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి మన దేశం చేరుకుంది. మరి కేసీఆర్ చెప్పింది నిజమే కానీ అన్ని రాష్ట్రాలకు ఆయన సీఎం కాదు కదా. ఇది ఎలా జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇంత వ్యవసాయ అభివృద్ధి జరగడానికి కారణం ప్రధాని మోదీ గారు ముఖ్యంగా తీసుకొచ్చిన పది కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ పథకాలు. రెండు వేల పద్నాలుగులో ప్రధాని మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వ్యవసాయం మరియు వ్యవసాయ అనుబంధ రంగాలు మన దేశ ఆర్థిక అభివృద్ధిలో ముఖ్యమైన ముఖ్యమైనవని ఈ పది పథకాలను దశల వారీగా తీసుకువచ్చారు. ఈ పది వ్యవసాయ పథకాలు రైతులను వివిధ దశల్లో ఆదుకునే విధంగా ఉన్నాయి. విత్తనం నాటడం నుంచి మార్కెట్లో అమ్మడం వరకు మాదే బాధ్యతని ఏదైతే పిఎం మోదీ గారు రైతులకు హామీ ఇచ్చారో దాన్ని నిజం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ వ్యవసాయ పథకాలను తీసుకువచ్చింది. ఈ పథకాలు వచ్చేసి మొదటిది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, రెండోది వచ్చేసి కిసాన్ క్రెడిట్ కార్డ్, మూడు పిఎం ఫసల్ బీమా యోజన, నాలుగు ఫామ్ మిషనరీ బ్యాంక్ స్కీమ్, ఐదు పిఎం మత్స్య సంపద యోజన, ఆరు పిఎం కృషి సించాయి యోజన, ఏడు పిఎం కుసుమ్, ఎనిమిది సాయిల్ హెల్త్ కార్డ్, తొమ్మిది ఈఎన్ఏఎం ఈ ఇనామ్ అంటాం, పది పిఎం కిసాన్ మాన్ధాన్ యోజన. ఇప్పుడు మొట్టమొదటిది వచ్చేసి దీంట్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి. ప్రధాని మోదీ గారు రైతులకు పెట్టుబడి కోసం తీసుకువచ్చింది ఈ పిఎం కిసాన్ నిధి. ప్రతి సంవత్సరం ఒక్కో ఎకరానికి ఆరు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం ద్వారా దేశం మొత్తం మీద ఈ పథకానికి పదకొండు కోట్ల ఎనభై లక్షల మంది రైతులు లబ్ధిదారులుగా ఉన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈ పథకం కోసం ఇప్పటి వరకు రెండు లక్షల అరవై వేల కోట్లకు పైగా ఖర్చు చేసింది. ఈ పథకం ద్వారా ఏపీలో నలభై ఒక్క లక్షల డెబ్బై నాలుగు వేల మంది మరియు మన తెలంగాణలో వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రైతులు లబ్ధి పొందుతున్నారు. ఇంకా రెండో పథకం వచ్చేసి కిసాన్ క్రెడిట్ కార్డ్. పంట వేశాక అయ్యేటువంటి ఖర్చులకు బయట నుంచి రైతులు అప్పులు తెచ్చుకోకుండా రైతులు ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ని వాడుకోవచ్చు. అంటే పంట వేయడానికి ముందు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, పంట వేశాక కిసాన్ కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా రైతు ఒక లక్ష అరవై వేల నుంచి మూడు లక్షల వరకు బ్యాంకు నుంచి రుణం తీసుకోవచ్చు. ఈ క్రెడిట్ కార్డు ద్వారా రైతు తీసుకున్న అప్పు బ్యాంకులకు సమయానికి చెల్లిస్తే తీసుకున్న రుణంలో నుంచి మూడు శాతాన్ని రైతులకు తిరిగి బ్యాంకులు చెల్లిస్తాయి. అంతేకాకుండా వడ్డీలో కూడా రెండు శాతం రాయితీని కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. మూడో పథకం వచ్చేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. ఈ పథకం ద్వారా రైతుల పంటలకు ప్రమాద బీమా సౌకర్యాన్ని కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. అకాల వర్షాలు వచ్చినా, ఏదైనా చీడ పీడలు వచ్చినా కానీ రైతులు నష్టపోకుండా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లిస్తుంది. అయితే రైతులు ఇక్కడ వచ్చేసి కొంత ప్రీమియం చెల్లిస్తే మిగిలిన ప్రీమియం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఈ పథకం కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ని కేటాయించింది. నాలుగోది వచ్చేసి మనకి పిఎం కృషి సించాయి యోజన. ఈ పథకం ద్వారా తక్కువ నీటితో ఎక్కువ పంట పండించడానికి ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకం ద్వారా డ్రిప్ ఇరిగేషన్ అంటే బిందు సేద్యం అంటాం కదా, దానికి సంబంధించిన పైప్స్, మోటారు ఇలాంటి వాటిపై కేంద్ర ప్రభుత్వం రైతులకు డెబ్బై ఐదు శాతం సబ్సిడీని అందిస్తుంది. ఈ పథకం కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు అంటే ఐదు సంవత్సరాలకు కలిపి తొంభై మూడు వేల కోట్లకు పైగా బడ్జెట్ని కేటాయించింది. ఐదో పథకం వచ్చేసి పిఎం మత్స్య సంపద యోజన. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రధాని మోదీ గారు ప్రారంభించారు. చేపలు, రొయ్యలు లాంటివి కాకుండా పశువుల పెంపకం, పాల ఉత్పత్తి మరియు డైరీ ప్రొడక్ట్స్ని కూడా ఈ పథకం క్రిందికి తీసుకొచ్చారు. ఈరోజు మన దేశం పాల ఉత్పత్తి అంటే డైరీ రంగంలో ప్రపంచంలో ఫస్ట్ ప్లేస్లో ఉంది. అలాగే చేపలు మరియు గుడ్లు ఉత్పత్తిలో మూడో ప్లేస్లో ఉన్నాం. మాంసం ఉత్పత్తిలో ప్రపంచంలో ఎనిమిదో ప్లేస్లో ఉన్నాం. మొత్తం ఫిషరీస్ సెక్టార్ మీద వివిధ రకాల స్కీముల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా ఇప్పటివరకు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పైగా బడ్జెట్ కేటాయించింది. ఇది అంతకు ముందు చూసినట్టయితే కేవలం యూపీఏ మన కాంగ్రెస్ గవర్నమెంట్లో కేవలం మూడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే. అంటే ఎన్ని రెట్ల బడ్జెట్ పెంచారో చూడండి. ఈ పథకానికి మెయిన్ చేపల చెరువులు, రొయ్యల చెరువులు రైతులు ప్రధాన లబ్ధిదారులుగా ఉన్నారు. పాల ఉత్పత్తిలో రెండు వేల పద్నాలుగు తర్వాత యాభై శాతం పైగా అభివృద్ధి సాధించి ప్రపంచంలో మన దేశం మొదటి స్థానంలో ఉంది. దీని ద్వారా మనకి డైరీ రంగంలో ఎనిమిది కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. దీనిలో మెయిన్గా మహిళా లబ్ధిదారులు ఎక్కువగా ఉన్నారు. డైరీ ఫార్మ్స్ ఎక్కువ వారే నిర్వహిస్తున్నారు కాబట్టి. ఆ తర్వాత ఆరోది వచ్చేసి ఫామ్ మిషనరీ బ్యాంకింగ్ స్కీమ్. ఈ స్కీమ్ని ప్రధాని మోదీ గారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రైతులకు సబ్సిడీపై వ్యవసాయానికి కావాల్సిన మిషనరీని అంటే యంత్రాలు కొనుక్కోవడానికి తీసుకొచ్చారు. ఈ ఫామ్ మిషనరీ బ్యాంక్ స్కీమ్ ద్వారా వ్యవసాయానికి సంబంధించిన మిషనరీ కొనడానికి రైతులకు పది నుంచి ఎనభై శాతం వరకు సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. రైతులు వ్యవసాయానికి సంబంధించిన ఏ మిషనరీ కొనాలన్నా కానీ ఇరవై శాతం మాత్రం చెల్లిస్తే సరిపోతుంది. ఈ స్కీమ్ ద్వారా పది లక్షల నుంచి ఒక కోటి వరకు రైతులకు మిషనరీపై సబ్సిడీ వస్తుంది. అలాగే ఏడోది వచ్చేసి సాయిల్ హెల్త్ కార్డు. వ్యవసాయాన్ని ఉత్పత్తి పెంచడానికి నీరు, పవర్ లాంటివి ఎంత ముఖ్యమైందో మట్టి అనేది చాలా ముఖ్యం.
దేశంలో చాలా రకాల నేలలు ఉన్నాయి, చాలా ప్రాంతాలు ఉన్నాయి, సో చాలా రాష్ట్రాలు ఉన్నాయి. కాబట్టి ఏ నేలలో ఎంత బలం ఉందో తెలుసుకోవడానికి, అలాగే ఏ పంట వేస్తే బాగా ఉత్పత్తి వస్తుందో తెలుసుకోవడానికి ప్రధాని మోదీ గారు దేశంలోని ఇరవై మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రైతులకు ఉచితంగా సాయిల్ హెల్త్ కార్డులను అందించారు. ఈ సాయిల్ హెల్త్ కార్డును అందించడానికి ఏ రైతు అయితే ఉంటారో వారి పొలంలో మట్టిని ఫ్రీ శాంపిలింగ్ మనం ల్యాబ్లకు పంపిస్తే వారే టెస్ట్ చేసి మనకి ఆ సాయిల్లో ఏ పంట వేసుకోవచ్చో చెప్తారు. అయితే రైతులు వారి పొలాల్లో మట్టిని ఉచితంగా ఈ పథకం ద్వారా సాయిల్ హెల్త్ కార్డు ద్వారా టెస్ట్ చేయించుకోవచ్చు, దానికి తగ్గ పంటలు పండించుకోవచ్చు ఆ ప్రాంతాల్లో. అలాగే పిఎం కుసుమ్ స్కీమ్ ఎనిమిదోది ఇది. రెండు వేల పద్నాలుగుకు ముందు ఒక రైతుకు ఏ పంట పండని పొలం ఉంటే దాన్ని అలాగే వదిలేసేవారు, దాన్నే మనం బంజరు భూములు అంటాం. కానీ ప్రధాని మోదీ దేశంలోని అలాంటి నేలలో ఉన్న నేలలో ఉన్న ప్రాంతాల్లో కూడా రైతులకు ఆదాయం తీసుకురావాలని ఈ పిఎం కుసుమ్ పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకం ప్రధాన ఉద్దేశం పనికిరాని బంజరు భూముల్లో రైతులు సోలార్ ప్యానల్స్ ప్యానల్స్ని పెట్టుకొని విద్యుత్ ఉత్పత్తిని చేస్తూ పర్యావరణాన్ని కాపాడొచ్చు, అలాగే ఈ సోలార్ విద్యుత్ ద్వారా వారు కూడా డబ్బులు సంపాదించవచ్చని పిఎం మోదీ ఈ పథకాన్ని తీసుకొచ్చారు. తొమ్మిదోది వచ్చేసి ఈ నామ్, ఈఎన్ఏఎం అంటాం. ఇది వచ్చేసి అంతా కష్టపడి రైతు పంట పండించాక గిట్టుబాటు ధర లేకుంటే ఏం చేసినా కానీ ఫలితం ఉండదు. కానీ ప్రతి పంటకు పండించిన చోట కంటే దేశంలో ఆ పంట పండనటువంటి ప్రాంతాల్లో బాగా డిమాండ్ ఉంటుంది. అది గుర్తించిన ప్రధాని మోదీ గారు నేషనల్ అగ్రికల్చర్ మార్కెట్ పోర్టల్, దీన్నే ఈ నామ్ అంటారు, తీసుకొచ్చారు ఈ పోర్టల్ని. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక ఆన్లైన్ మార్కెట్. ఇక్కడ రైతులు వారు పండించిన పంటలు పంటలకు దేశంలో ఏ రాష్ట్రంలో డిమాండ్ ఉంటే ఆ రాష్ట్రంలో వ్యాపారులకు ఆన్లైన్ ద్వారా అమ్ముకోవచ్చు. అయితే ఇందులో ఉన్న వ్యాపారులు మరియు రైతులు రిజిస్టర్ అయి ఉండడం ద్వారా ఎవరిని ఎవరు కూడా మోసం చేయడానికి వీలుండదు. ఈనామ్ ద్వారా దేశంలో పన్నెండు వందల అరవైకి పైగా మండీలను లింక్ చేశారు ఇప్పటి వరకు. ఇనామ్ అనే వ్యవసాయ ఆన్లైన్ మార్కెట్ ద్వారా రైతు తను పండించిన పంటను ఎలాంటి దళారులు అంటే బ్రోకర్లు లాంటి వాళ్ళు లేకుండా దేశంలో ఎక్కడ మంచి రేటు ఉంటే అక్కడ ఈ పంటను అమ్ముకోవచ్చు. అయితే ఈ స్కీమ్ ఇంకా ముందుకు తీ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దేశం మొత్తం మీద పన్నెండు వందల అరవైకి పైగా మండీలు అంటే చాలా తక్కువ. దీని మీద ఈసారి మోదీ గారు ఇంకా ఎక్కువ మండీల్ని ఏర్పాటు చేసే విధంగా చూస్తున్నారు. పదో స్కీమ్ వచ్చేసి మనకి పిఎం కిసాన్ మాన్ధాన్ యోజన. ఈ పథకం వచ్చేసి అసలు రైతు అనేవాళ్ళు వ్యవసాయం మా మానేశాకంటే వాళ్ళకు కూడా ఒక రిటైర్మెంట్ స్టేజ్, ముసలివారు అయిపోతారు కాబట్టి ఆ టైం వారి కోసం తీసుకొచ్చిన ఇది ఒక పెన్షన్ పథకం వృద్ధుల వృద్ధ రైతులకు. ఈ పథకం వచ్చేసి వచ్చేసి చిన్న కారు రైతులకు వ్యవసాయం చేయలేనప్పుడు వారికి పెన్షన్ అందించడానికి కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పిఎం కిసాన్ మాన్ధాన్ పెన్షన్ ద్వారా అరవై సంవత్సరాల వయసు దాటిన ప్రతి రైతుకి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఈ పీఎం కిసాన్ మాన్ధన్ పెన్షన్ స్కీమ్ తీసుకోవాలనుకున్న రైతులు ప్రతి నెల యాభై వేల సారీ యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వానికి బీమా చెల్లించాలి. ఒక రైతు నెలకి యాభై ఐదు రూపాయల బీమా చెల్లిస్తే కేంద్ర ప్రభుత్వం మరొక యాభై ఐదు రూపాయలను కలిపి నూట పది రూపాయల ప్రీ ప్రీమియంని ఇన్సూరెన్స్ కంపెనీలకు చెల్లిస్తుంది. ఇది తర్వాత అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత రైతు ఈ ఏదైతే అంతకుముందు ప్రీమియం కట్టారో దానికి వారికి ప్రతి నెల మూడు వేల వరకు పెన్షన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఈ పది పథకాల్లో చాలా వరకు మన తిరంగా టీవీలో ఒక్కొక్క పథకం గురించి వేర్వేరుగా పూర్తి డీటెయిల్స్తో వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియోస్లో ఆ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఇలాంటి పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. చూడని వారుంటే చూడగలరు. అలాగే లేని పథకాలపై త్వరలో పూర్తి సమాచారంతో వీడియోస్ పోస్ట్ చేస్తాం. అయితే ఈ కేంద్ర ప్రభుత్వ పథకాల వల్ల రెండు వేల ఇరవై ఒకటి మరియు రెండు వేల ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో, అలాగే రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరాల్లో కోవిడ్ ఉన్నా కానీ ఆహార ధాన్యాలు, ఉద్యానవన పంటల్లో కూడా దేశంలో ఎప్పుడూ లేనంత దిగుబడి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో అగ్రికల్చర్ మీద రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇరవై లక్షల కోట్ల అప్పులు అందించారు వివిధ రకాల పథకాల ద్వారా, వివిధ రకాల బ్యాంకుల నుంచి. అంతేకాకుండా వ్యవసాయ బడ్జెట్ని ఐదు పాయింట్ ఏడు రెట్లు పెంచారు. అలాగే ఫెర్టిలైజర్స్పై ఐదు వందల శాతం పైగా సబ్సిడీని కూడా పెంచారు. అంతేకాకుండా రైతులకు ఆర్గానిక్ సంబంధించిన పంటలు వేయాలి అంటే ఎలాంటి కెమికల్స్ వాడకుండా పంటలు పండించాలని చెప్పేసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు రాబట్టడంపై కేంద్ర ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. ఇప్పటివరకు ఏ ప్రభుత్వం చేయని పనిని మన ప్రధాని మోదీ గారు చేశారు. మొట్టమొదటిసారిగా లక్ష కోట్లతో అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ని ఏర్పాటు చేశారు. అంటే వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వేల ముప్పై రెండు ముప్పై మూడు ఆర్థిక సంవత్సరం వరకు రైతులు ఒక పంట అయిపోయిన వెంటనే మరొక పంట వేయడానికి ఒక ప్లాన్ ప్రకారంగా దేశంలో వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి ఈ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ని ప్రధాని మోదీ గారు తీసుకొచ్చారు. ఈ పది సంవత్సరాల్లో మన దేశ వ్యవసాయం సైంటిఫిక్గా మరియు ఆధునికంగా మారిపోయింది. ఇప్పుడు మన దేశ రైతులు అడ్వాన్స్డ్ మిషనరీని వాడటం, డ్రోన్స్ని, కలుపు తీయడానికి కూడా రోబోలు వచ్చాయి. ఇలాంటి మిషనరీని కేంద్ర ప్రభుత్వం సబ్సిడీపై అందిస్తుంది. వ్యవసాయ రంగంలో ఇంకా మనం సాధించిన విజయాల విషయానికి వస్తే పిఎం మోదీ వలన రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని యునైటెడ్ నేషన్స్ అంతర్జాతీయ మిల్లెట్స్ సంవత్సరంగా శ్రీ అన్నగా ప్రకటించింది. దీనికి యునైటెడ్ నేషన్స్లోని డెబ్బై రెండు సభ్య దేశాలు ప్రధాని మోదీ ప్రకటనకు మద్దతును ప్రకటించాయి.
పిఎం Modi కూడా చిరుధాన్యాలు అంటే మిల్లెట్స్ తినేవారికి ఆరోగ్యాన్ని ఇస్తాయని, రైతులకు లాభాన్ని ఇస్తాయని, అలాగే వాతావరణానికి పర్యావరణానికి కూడా ఇవి మంచిదని ప్రకటించారు. ఎందుకంటే వీటికి ఎక్కువ మనం పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ వాడం కాబట్టి. రెండు వేల పద్నాలుగు తర్వాత నూట తొమ్మిది శాతం పైగా రైస్ ఎగుమతులు పెరిగాయి. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెండు వందల అరవై ఐదు మిలియన్ మెట్రిక్ టన్స్ ఉన్న ఉత్పత్తి, రైస్ ఉత్పత్తి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి వచ్చేటప్పటికి మూడు వందల ఇరవై మూడు మిలియన్ మెట్రిక్ టన్స్గా ఉంది. పదిహేను వందల శాతం పైగా నూనె గింజల సేకరణ జరుగుతుంది ఈరోజు. అలాగే ఏడు వేల మూడు వందల శాతం పైగా పప్పు గింజల సేకరణ జరుగుతుంది. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరం వరకు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న టైంలో ఒక లక్ష యాభై రెండు వేల మిలియన్ టన్స్ సారీ ఒక లక్ష sorry one point five two lakhs million tons ఉన్న పప్పు దినుసుల సేకరణ ఈరోజు వచ్చేసి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు వచ్చేసి eighty two point two one లక్షల మెట్రిక్ టన్స్గా పెంచారు. ఇంకా ఎంఎస్పి మినిమం సేల్స్ ప్రైస్కి వచ్చేటప్పటికి పంటలకు యాభై శాతం పైగా ఎంఎస్పిని పెంచారు. కింటా గోధుమలకు రెండు వేల పదమూడు పద్నాలుగు ఆర్థిక సంవత్సరంలో పద్నాలుగు వందల రూపాయలు ఉంటే ఎంఎస్పి ఈరోజు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి అది రెండు వేల రెండు వందల దగ్గరగా ఉంది. అలాగే రెండు వేల పదమూడు పద్నాలుగు ఆర్థిక సంవత్సరంలో కింటా వడ్లకు వచ్చేసి పదమూడు వందల పది రూపాయలు ఉంటే ఎంఎస్పి ఈరోజు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో అది రెండు వేల మూడు వందల దగ్గరికి పెరిగింది. వర్షాధారిత వ్యవసాయాన్ని తగ్గించడం కోసం డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లతో ఇరిగేషన్ ప్రాజెక్టులను నిర్మించారు. అలాగే పంట నష్టపోతే వచ్చే పరిహారాన్ని ముప్పై మూడు శాతం నుంచి యాభై శాతానికి పెంచారు. అలాగే పదకొండు వందల ముప్పై ఎనిమిది వ్యవసాయానికి సంబంధించిన స్టార్టప్ కంపెనీల కోసం కేంద్ర ప్రభుత్వం నూట ఇరవై నాలుగు కోట్ల ఆర్థిక సాయాన్ని అందించింది. దీని కారణంగా దేశంలో అనేక చోట్ల ఫుడ్ పార్కుల నిర్మాణం జరిగింది. మన మన అరకు లాంటి ప్రాంతాల్లో గిరిజనులకు పిఎంఈజీపీ అంటే prime minister employment generation programme అనే దాని ద్వారా హనీబీ ఫార్మింగ్లో లోన్లు ఇవ్వడం ద్వారా గత పది సంవత్సరాల్లో తేనె ఉత్పత్తి వంద శాతం పెరిగింది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్నాలుగు ఆర్థిక సంవత్సరంలో ముప్పై ఎనిమిది కోట్ల లీటర్లుగా ఉన్న మన దేశ ఇథనాల్ ప్రొడక్షన్ ప్రొడక్షన్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి ఐదు వందల రెండు కోట్ల లీటర్లుగా పెరిగింది. దీనివల్ల ఇరవై మూడు వేల కోట్లకు పైగా ఫారిన్ ఎక్స్చేంజ్ కరెన్సీని దేశానికి మనం మిగిల్చాము. అంతేకాకుండా పెట్రోల్ కోసం గల్ఫ్ దేశాలపై ఆధారపడడం ఆధారపడడం కొంతవరకు తగ్గింది. అలాగే దీనివల్ల ఎన్విరాన్మెంట్కి కూడా చాలా లాభం.
ఈ ఇథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ ద్వారా, అంటే పెట్రోల్లో ఇథనాల్ని కలపడం ద్వారా పొల్యూషన్ తగ్గుతుంది. అలాగే రెండు వేల పద్నాలుగుకి ముందు తక్కువ దిగుబడి పండిన పంటలకు తక్కువ సారీ రెండు వేల పద్నాలుగుకి ముందు తక్కువ దిగుబడి, అలాగే పండిన పంటలకు తక్కువ ఎంఎస్పి ఉండేది, అలాగే పంటల సేకరణ తక్కువ ఉండేది, మన దిగుబడి దిగుమతి ఎక్కువగా ఉండేది, అంటే ఇంపోర్ట్స్. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఈ టైంలో ఇప్పుడు ఎక్కువ దిగుబడి, మన దేశ పంటలు విదేశాలకి ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, ఎంఎస్పి పెరిగింది, పంటల సేకరణ కూడా పెరిగింది. అలాగే బీడు భూముల ద్వారా కూడా ఆదాయం వచ్చే విధంగా చేయడం, వ్యవసాయ రంగంలో పది పథకాలు తీసుకురావడం కేంద్ర ప్రభుత్వం, ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మించడం, వ్యవసాయ రంగానికి భారీ బడ్జెట్ను కేటాయించడం, అగ్రికల్చర్ మిషనరీస్ మీద, ఎరువుల మీద రైతులకు సబ్సిడీస్ ఇవ్వడం, అధిక ధాన్యం పం పండడం, పండిన ధాన్యాన్ని ఎక్స్పోర్ట్ చేయగలగడం, ఎంఎస్పి పెరగడం, ఇలాగ ఇలాగ అనేక కారణాలతో దేశంలోని రైతులకు ప్రధాని మోదీ గారు వ్యవసాయాన్ని ఒక పండుగలా చేశారు. ఇది కేసీఆర్ క్రెడిట్ ఎంత మాత్రం కాదు. అలాగే ప్రధాని మోదీ గారు పరిపాలనపై ఒక్కో రంగాన్ని తీసుకుంటూ నేను మీకు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ నీతి ఆయోగ్ నుంచి, అలాగే ఆర్టీఐ ద్వారా లేదా వివిధ పథకాలకు సంబంధించిన వెబ్సైట్ నుంచి సేకరించిన సమాచారం. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూను. ఈ పది సంవత్సరాల్లో ప్రధాని మోదీ గారు వ్యవసాయం కోసం చేసిన ఈ పనులను, ఈ పథకాలను ప్రతి రైతుకు తెలిసేలాగా ఈ వీడియోని మీరు షేర్ చేసే బాధ్యత ప్రతి bjp కార్యకర్తపై ఉంది. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.